జై భీమ్. ఈరోజు నేను మీ చిందనూరు నాగరాజు, రాయదుర్గం నియోజకవర్గం బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిని మాట్లాడుతున్నా. ఈరోజు ముఖ్యంగా మనం ముందు నుంచి చెప్తున్నాం, రెండు కులాల పాలన పోవాలి, బహుజన కులాల పాలన రావాలి అని చెప్పేసి మనం ఫస్ట్ నుంచి మన నినాదంతో బయటికి వెళ్తున్నాం. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో ఎంతోమంది మేధావులు, ఎంతోమంది చైతన్యవంతులు ఈ విషయాన్ని చాలా ఆలోచన చేస్తున్నారు. నాకు కూడా చాలామంది ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఈ విధంగా బహుజనులందరూ ముందుకొచ్చి బహుజన్ సమాజ్ పార్టీ సిద్ధాంతాన్ని, బహుజనులు రాజ్యాధికారాన్ని ఎలా సాధించాలి అనే విధంగా చాలామంది మేధావులు ఈరోజు ముందుకు వస్తున్నారు. చాలామంది మేధావులు రాయదుర్గం నుంచి నాకు కాల్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇలాగా చైతన్యవంతం జరిగితే రాయదుర్గంలో బహుజన్ సమాజ్ పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
మరి ఈరోజు రాయదుర్గంలో అసమర్థులు సమర్థులు అని ఒక రాజకీయాల్లో జరుగుతూ ఉన్నాయి. మరి దాని గురించి ఏమంటారు?
మాట్లాడేది లేదు. ఇంకా ఏమన్నా అంతే, ఏనుగు పోతూ ఉంటుందప్పా. జనమంతా ఏనుగు చూస్తారా, కుక్కలు చూస్తారా? ఏం కుక్కలు చూస్తారా? చూస్తారా? అసమర్థుడు అంట. అసమర్థుడు అంటే ఎందుకు ఓడిపోయినప్పా? అసమర్థుడు కదా నువ్వు, మంత్రి కాబట్టి ఎందుకు ఓడిపోతున్నావు?
ఈరోజు మెట్టు గోవిందరెడ్డి గారు అన్నారు, ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతాయని. వాస్తవమే, ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతాయి. ఏనుగు వస్తా అంది, ఎన్ని కుక్కలు బయట పక్కకు జరుగుతాయో, ఎన్ని కుక్కలు అరుచుకుంటా పక్కకు పోతాయో తెలుస్తుంది. బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు మీ ముందరకు వస్తా అంది, ఆ ఏనుగు పవర్ ఏమనేది మీకు తెలుస్తుంది, ఆ ఏనుగంటే ఏమనేది కూడా తెలుస్తుంది. మా పెద్ద ఆయన బాగా చెప్పాడు, ఏనుగులు పోతా ఉంటే కుక్కలు మరుగుతుంటాయని. యాక్చువల్గా పెద్ద ఆయన చెప్పిండేది చాలా వాస్తవం. మా మెట్టు గోవిందరెడ్డి గారు చెప్పిండేది చాలా వాస్తవము. బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు వస్తూ ఉంది, మామూలుగా కుక్కలు మరుగుతూ ఉంటాయి. కాకపోతే బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు పవర్ ఏంది, ఆ సిద్ధాంతం ఏంది, ఆ బహుజనుల పవర్ ఏంది అనేది మాత్రం ఖచ్చితంగా చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. సమర్థత అసమర్థత గురించి మీరు అడుగుతున్నారు. సమర్థత అసమర్థత గురించి నన్ను అడిగే కన్నా రాయదుర్గం ప్రజల్ని అడిగితే మీకు పర్ఫెక్ట్గా చెప్తారు. ఎందుకబ్బా అంటే ఒక ఆయన మినిస్టరు, ఇంకొక ఆయన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, కార్పొరేట్ చైర్మన్, అనేక పదవులు అలంకరించిన వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ఏం చేశారు రాయదుర్గానికని రాయదుర్గం ప్రజలకి క్షుణ్ణంగా తెలుసండి. ఎంతమంది నిరుద్యోగ నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పించారో అని తెలుసు. ఈరోజు free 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 అని ఇస్తున్నారు. ఏం బిచ్చగాళ్ళని చేస్తున్నారా ప్రజల్ని? ఫ్రీ ఎందుకండి? ఒక ఇండస్ట్రీ ఓపెన్ చేయండి. ఇండస్ట్రీ ఓపెన్ చేస్తే వాడికి ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు శాలరీ వస్తుంది. ఆ శాలరీతో వాళ్ళ కుటుంబం హ్యాపీగా బతుకుతుంది. మీరిచ్చే రెండు వేలతో బతుకుతారా వాళ్ళు? మూడు వేలతో బతుకుతారా? ఐదు వేలతో బతుకుతారా? ఎందుకు సోమరిపోతులు చేస్తున్నారు జనాల్ని? సోమరిపోతులు అవుతున్నారండి మీరు చేసే ఫ్రీ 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 దేనికి కావాలి? మీరు ఇస్తే ఇస్తే ఎడ్యుకేషన్కి ఇవ్వండి, ఆరోగ్యానికి ఇవ్వండి, భూములు ఫ్రీగా ఇవ్వండి. ముసలోళ్ళు ఉన్నారా అరవై ఏండ్ల పైన, వాళ్ళు బతుకుతారో లేదో తెలియదు. అట్లాంటి వాడు కొడుకులు కూతుర్లు అండదండగా ఉన్నారో లేదో తెలియదు, వాళ్ళకి ఇవ్వండి, అంతవరకు బాగుంటుంది. మిగతా పథకాలు అవసరం లేదండి. ఇండస్ట్రీస్ అవసరము, ఇండస్ట్రీస్ కంపల్సరీ ఇండస్ట్రీస్ అవసరము. ఇండస్ట్రీస్ వచ్చినప్పుడే వాస్తవానికి రాయదుర్గం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది.